మళ్ళీ ఇట్లా దూరం తొక్కడానికి పేరు వేస్తావు బాగుందా?
మన మేడిపల్లి మండలంలోని, ఉమ్మడి మేడిపల్లి మండలంలోని మా నాన్న అయిన వద్దినేని సురేందర్రావు గారి మూడు నెలల క్రితం పరమపదించినారు. మరి వారి స్మారకార్థం ఒక ట్రస్ట్ ఓపెన్ చేసి మరి గ్రామీణ ప్రాంతంలో అందరికి సేవల ఉద్దేశం కొద్దీ వారి చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసి అన్ని రకాల సామాజికంగా, వైద్యపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఏ కార్యక్రమం చేయడానికైనా ఈ ట్రస్ట్ ద్వారా కార్యక్రమం చేయడానికి మరి భీమారం మండలంలో, మరి భీమారం గ్రామంలో మొట్టమొదటిగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం సోమవారం నాడు పదిహేనో తారీఖు నాడు ఉచిత వైద్య శిబిరం స్టార్ట్ జరుగుతుంది. మరి ఆ రోజు మన మండలంలో, ఉమ్మడి మండలంలోని అన్ని గ్రామాల డాక్టర్స్ కానీ, మరి స్వచ్ఛంద సేవ సర్పంచులు కానీ, మాజీ ఎంపీటీసీలు కానీ, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కానీ అందరు కూడా ప్రజలందరూ వినియోగించుకొని మరి ఉచిత వైద్య శిబిరం చేయడం జరుగుతుంది. మరి కంటి పరీక్ష అనంతరం ఎవరైతే ఆపరేషన్ ఉంటుందో వారు తీసుకెళ్ళి కరీంనగర్ తీసుకెళ్ళి అక్కడ ఆపరేషన్ చేయించి తర్వాత తెల్లారి తీసుకురావడం కూడా అన్ని సౌకర్యాలు చేయడం జరుగుతుంది ఉచితంగానే. కాబట్టి మరి అందరు కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, సురేందర్రావు గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కూడా ప్రజలందరికీ మేము సేవ చేయడానికి మరి మా కుటుంబ సభ్యులం కానీ, మరి అదేవిధంగా మన భీమారం గ్రామస్తుల సహాయక సహకారాలతో మరి భవిష్యత్తులో కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ప్రజలందరికీ అన్ని రకాల సహాయ సహకారాలు చేస్తామని, భవిష్యత్తులో కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మేము ముందందు ఉంటామని నమస్కారం తెలియజేస్తూ, మరి అందరు కూడా సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇది అందరి నా ఒక్కరి మా కాకుండా ప్రజలందరికీ సేవల ఉద్దేశంగా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆర్గనైజేషన్ అందరు చేసి గ్రామ గ్రామాన అందరిని తీసుకొచ్చి కూడా ఈ అవకాశం ప్రజలందరూ వినియోగించుకోవడం మనవి చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.